దేవునికి స్తోత్రం, దైవాశీస్సులు. 85వ కీర్తన 12వ వాక్యం. యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమిచ్చును. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. ఆమేన్. యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమిచ్చును. స్తోత్రం. మన భూమి అనగా మనం పనిచేసే పని, మనకున్న భూమి, మనకున్న సేవ, మనకున్న శరీరం, మనకున్న బిడ్డలు, మనకున్న సంఘం, మనకున్న ఉద్యోగం, మనకున్న సమస్త వస్తువాహనాలు, అవి ఫలమిస్తాయంట. నేను ఫలమిస్తాను బిడ్డలకి, బిడ్డలు నాకు ఫలమిస్తారు. సేవకుడుగా నేను ఫలమిస్తాను సంఘానికి, సంఘం కూడా దేవునికి ఫలమిస్తుంది. భూమి తన ఫలమిచ్చును. కారణం ఏంటంటే యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించువాడు. ఆయన స్వభావ లక్షణాల్లో ఇది ఒకటి, ఉత్తమమైనది. ఏదో ఒకటి కాదు, నీకివ్వబడింది ఉత్తమమైనది, సందేహపడవద్దు. అది చిన్న ఉద్యోగమా పెద్ద ఉద్యోగమా, శ్రమ వేదన ఏదైనా సరే దేవుడు ఏదన్నా ఇస్తే అది ఉత్తమమైనది. ఇచ్చిన వాహనం ఉత్తమమైనది, అది సైకిలా పెద్ద కారా, ఉత్తమమైనది. ఈ ఉత్తమమైన దాన్ని మన దగ్గర పెట్టుకుని వేరు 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 వాటి కోసం ఆశపడుతున్నామంటే దృష్టి లోపించింది. దేవుడిచ్చింది ఉత్తమమైనది కాదని మన మనస్సులో వేరొక బీజము నాటబడింది. అది పెరిగి పెద్దదై మహావృక్షంగా మారకముందే అది గ్రహించుకుంటే దేవుడిచ్చిన దానితో మనం తృప్తి పడతాము. ఆ తృప్తి వల్ల నెమ్మదిగా జీవిస్తాము, సంతోషంగా జీవిస్తాము, సమాధానంగా జీవిస్తాము. జ్ఞాపకం చేసుకోండి, దేవుడిచ్చేది ఉత్తమమైనది. ఆ ఉత్తమమైన దాన్ని వాడుకోవటంలో మీకు ఒక విషయాన్ని చెప్తాను. దుబాయ్ దేశంలో పెట్రోల్ కొట్టడానికి అంబానీ గారు, అంటే వాళ్ళ నాన్నగారు అనుకుంటా, మరి ఇంకొకళ్ళు చేరారు. వీళ్ళ జీతం కొద్ది.
జీతం వచ్చినప్పుడు ఈ అంబానీ గారు పెద్ద హోటల్కి వెళ్ళేవాడంట కాఫీ తాగటానికి. ఇతని స్నేహితులు వాళ్ళకున్న జీతం స్థాయిని బట్టి చిన్న హోటల్కి వెళ్ళేవాళ్ళంట తక్కువ ఖర్చుకి. స్నేహితులకు అనుమానం వచ్చి అడిగారంట, నువ్వెందుకని మనకున్న జీతం పెద్దవారి దగ్గరికి వెళ్ళి హోటల్లో ఖర్చు పెట్టడానికి ఇష్టపడుతున్నావు అని అడిగితే, చిన్న హోటల్కి వెళ్ళే వాళ్ళందరూ వారి వారి కష్ట సుఖాలు పంచుకుంటారు, పెద్ద హోటల్కి వచ్చే వాళ్ళందరూ ఎలాగా దాన్ని ఇన్వెస్ట్ చేసి అభివృద్ధి చేయాలని మాట్లాడుకుంటారు. వారు ఇన్వెస్ట్ చేసి అభివృద్ధి చేసే ఆలోచన వినటానికే నేను అక్కడికి వెళ్తున్నాను కానీ వాళ్ళతో పాటు కాఫీ తాగాలని కాదు. అలాగున ఇన్వెస్ట్ చేశారు. ఈ రోజున ఇండియా దేశంలో కోటీశ్వరులు ప్రథమ స్థానంలో ఉన్నారు. యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించాడు. నీలో ఉన్నది ఉత్తమమైనది, నీకు ఇవ్వబడింది ఉత్తమమైనది, నీకు కలిగి ఉన్నది ఉత్తమమైనది. స్తోత్రం. కారణం ఏంటంటే యెహోవా ఉత్తమమైన దాన్ని ఇచ్చాడని ప్రపంచానికి తెలియనట్లుగా నువ్వు ఉత్తమమైన స్థితిలో ఉండాలి, ఉన్నతమైన స్థితిలో ఉండాలి. ఆ స్టాండర్డ్లో నీ ఉండాలని దేవుడు నీకు నాకు ఉత్తమమైన దాన్ని ఇచ్చారు. మరి అలాంటి స్టాండర్డ్లో మనం ఉన్నామా? ఇంకా పిసినారి వారిగానే బ్రతుకుతున్నామా? ఉత్తమమైన దాన్ని అనుగ్రహించిన దేవుణ్ణి మహింపరచినట్లుగా నిండైన అభిషేకం మనందరి మీదకి వచ్చునుగాక. Thank you and God bless you.